ఇప్పుడు మనం కొబ్బరి లడ్డు చేయడం నేర్చుకుందాం. కొబ్బరి లౌజులు, కొబ్బరి లడ్డూలు. ఇదిగోండి, సన్నగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి ఇందులో వేయాలి. ఒక గిన్నెలో పొయ్యి అంటు స్టవ్ అంటు పెట్టి రెండు ఒకటేసారి వేయాలండి. పాకం ఏం అవసరం లేకుండా ఇది మీకు చూపెడతాను. ఓకే, ఇదిగోండి, ఇట్లా కలుపుతూనే ఉండాలి. వేసి కలపాలి. ఇది కలుపుతూ ఉండాలండి. ఇదిగోండి, మీకు పచ్చివాసన పోయే దాకా కలుపుతూనే ఉండాలి. కొంచెం రెడ్గా అవుతుంది, రెడ్గా మారుతుంది. కొంచెం రెడ్ కాదు, గోల్డ్ కలరు. ఇట్లా కలుపుతూనే ఉండాలండి. ఇట్లా
Golden color,
కలుపుతూనే ఉండాలి. దగ్గరకు వచ్చే వరకు పాకం అవసరం లేదు. మీకు ఎంత మంచి లడ్డూలు అంటే గోల్డ్ కలర్ వస్తాయి,
golden color, golden color.
Golden colour వస్తాయండి. ఇట్లా కలుపుతూ ఉండాలండి. చూడండి, మీరు మనకు కలర్ తెలుస్తుంది. అయితే నేను మూడు కొబ్బరి చిప్పలు వేసాను అండి. మూడు కొబ్బరి చిప్పలకు గ్లాస్ ఎడున్నర వరకు వస్తుంది కొబ్బరి కూరు. దానికి సగం ముప్పావు గ్లాసు, సగమన్న ముప్పావన్న గ్లాసు వేసుకోవాలి. తీపి తినే వాళ్ళకి ముప్పావు గ్లాసెడు పడుతుంది. కొంచెం తక్కువ అనుకున్న వాళ్ళకి అర గ్లాసెడు పోసుకోవచ్చండి. మన ఇష్టం అండి, అది తిన్నదాన్ని బట్టి. ఇట్లా కలుపుతూనే ఉండాలి. పాకం అవసరం లేదు దీనికి. పాకం అవసరం లేకుండా మంచి టేస్ట్ తోటి వస్తాయి, మీకు తెలుస్తుంది. కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఇందులో పాలు పోసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, కానీ నెయ్యి బాగుంటుంది టేస్ట్. మనకు తెలుస్తుందండి ఇది అయ్యేది. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుతూనే ఉండాలి. మనకు పాకం అవసరం లేదు, చాలా ఈజీగా వస్తాయి. చూడండి, ఇప్పుడు మళ్ళీ చూపెడతా. ఇట్లా కలుపుతూనే ఉండాలండి అప్పుడప్పుడు. ఇప్పుడు చూడండి, ముందు తెల్లగా ఉంటుంది కదా, ఇప్పుడు చూడండి ఇట్లా గో కలర్ మారిపోతుందో. కలిపిన కొద్దీ కలర్ మారిపోతూ ఉంటుంది. ఇట్లనే కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు, అడగంటకుండా చూసుకోవాలి. ఇట్లా కలుపుతూనే ఉండాలండి. మనము స్టార్టింగ్ చేసిన దానికి ఇప్పటికి తేడా గమనిస్తే తెలుస్తుందండి. ఇగోండి, మనకు పాకం అవసరం లేదు అసలే. తెల్లగా ఉండడానికి ఇప్పుడు గోల్డ్ కలర్ ఆల్రెడీ వచ్చేసింది. ఆల్రెడీ కొద్దిగా నెయ్యి వేసుకోవాలి, అది మన ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. గీ ఇట్లా కలుపుతూనే ఉండాలి.
ఇప్పుడు ఇందాక ఇప్పటి వరకు కలిపాం కదా, ఇప్పుడు కూడా లడ్డు చుట్టడానికి వస్తుంది. కాకపోతే ఇప్పుడు చు ఇప్పుడు చేయొద్దు, ఎందుకంటే పచ్చివాసన పోలేదు ఇంకా. గోల్డ్ కలర్ కూడా కొంచెం వచ్చింది, కానీ ఇప్పుడే తీసేయొద్దు, పాకం అవసరం లేదు. కానీ ఇదిగోండి లడ్డు కూడా వస్తుంది ఇప్పుడు చుడితే, కానీ పచ్చిగా పచ్చిదనం పోలేదండి, ఇంకా ఇంకా కలుపుతూనే ఉండాలి. అయితే గోల్డ్ కలర్ మంచి గోల్డెన్ కలర్ రావాలి. ఇప్పుడు తీ ఇప్పుడు మనకు తెలుస్తుంది, కానీ పచ్చివాసన పోలే ఇంకా. ఈ స్టేజ్లో మనం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే వెంటనే అడుగంటిపోతుంది. కలుపుతూనే ఉండాలి, గ్యాప్ ఇవ్వకూడదు. మనం వేరే పని చేసుకుంటే మాత్రం మాడిపోతుందండి. ఇప్పుడు చూడండి కలర్ మారిపోయింది, ఎంత బాగుందో చూడండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు రవ్వ లడ్డు చు సారీ కొబ్బరి లడ్డు చుట్టడానికి వస్తుంది. టేస్ట్ మాత్రం ఏం సూపర్ ఉందండి. నేను ఇప్పుడే కొంచెం తిని చూసాను, ఎంత బాగుందంటే అంత బాగుందండి. Thank you అందరికీ. ప్లీజ్ నా స నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా దాంట్లో షాపింగ్ వీడియోస్ ఉన్నాయి, అంటే లెహంగాస్, బ్లౌజెస్, వర్క్ బ్లౌజెస్ అవన్నీ ఉన్నాయి చూడండి. వంటలు కూడా ఉన్నాయి చూడండి. దేవుడి కూడా పెడతాను అప్పుడప్పుడు, చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, వస్తాయి మీకు వీడియోస్. Thanks అండి. చూడండి మీకు తెలుస్తుంది, పాకం అవసరం లేని కొబ్బరి లడ్డూలు ఈజీగా చేసుకోవచ్చు. మనకు పాకం పట్టరాని వాళ్ళకి మాత్రం చాలా ఈజీగా పట్టవచ్చు, చేయొచ్చండి. Sorry, thank you.